హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక బీహార్కి వచ్చినాం కదా, ఇక రాగానే ఏముంటుంది, మళ్ళీ మన రొటీన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక పొద్దున 5:30కి లేచి అయితే కిచెన్లోకి వచ్చిన. ఇంకా ఇక మీ అందరికీ తెలుసు కదా, పొద్దుగాల లేవంగానే ఖాళీ కడుపుతోని కొన్ని ఉడుకుడుకు నీళ్ళు అయితే తాగుతా. ఈడొచ్చి అయితే హీటర్ స్విచ్ ఆన్ చేసిన. ఫస్ట్ ఆన్ చేయగానే నేనేమనుకున్నా అంటే దాంట్లో వాటర్ పెడతా అనమాట. అంటే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు బాటిల్తో పోసి పెడతా. అయితే ఫస్ట్ స్విచ్ చేసిన, స్విచ్ చేయగానే అది గట్టి గట్టిగా అరుస్తుంది. వామ్మో అని చూస్తేనేమో దాంట్లో నీళ్ళు లేవు. ఇక మళ్ళీ పక్కన బాటిల్ ఉంటే ఆ బాటిల్ నీళ్ళు పోసి అయితే వేడి చేసుకొని అయితే ఈడ తాగుతున్నా. తాగింది ఎందుకు చూపిస్తున్నా అంటే, పొద్దుగా లేవంగానే గిట్లా ఖాళీ కడుపుతోని ఇట్లా వేడి చేసిన నీళ్ళు తాగితే చాలా లాభాలే ఉన్నాయి. ఏంటి ఒక్క లాభాలని మీరు అడగొచ్చు. ఒకవేళ మీరు ఈ వీడియోలో అడిగితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈడైతే నేను ఈ వాటర్ అన్నీ తాగేస్తున్నాను. ఇప్పుడు నేను తాగుతున్నాను కదా, ఇవి ఈ గ్లాస్లో వాటర్ ఎన్ని ఉన్నాయంటే మీకు పక్కన గ్రీన్ కలర్ బాటిల్ కనిపిస్తుంది కదా, ఆ బాటిల్ నిండుతుంది. ఈ గ్లాస్తోని ఆ బాటిల్లో వాటర్ పోస్తే అన్ని వామ్ వాటర్ అయితే నేను తాగుతాను. ఇక తాగిన తర్వాత మళ్ళీ నైట్ తోమిన గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలు అన్నిటినీ ఇక సదురుకోవాలి. అది సదురుకుంటేనే కదా ఆడ కిచెన్ నాకు అటు ఇటు మెస్లు వస్తుంది. ఆ గిన్నెలు అట్లనే ఉన్నాయనుకో మళ్ళీ మెస్లనికి కూడా రాదు. ఇక ఆ గిన్నెలు చదివిన తర్వాత ఇంట్లో నాకు టిఫిన్ చేయడానికి వెజిటేబుల్స్ కానీ ఏం లేవు. వెజిటేబుల్స్ అంటే ఇప్పుడు మనం టిఫిన్ చేస్తే పచ్చిమిర్చి వాడతాం కదా, పచ్చిమిర్చి లేవు. ఒక 2-3 ఆనియన్స్ ఉన్నట్టున్నాయి, పొటాటో ఇవన్నీ ఏం లేవు. నిన్న నేను మా సార్కి చెప్పిన, వచ్చింది అంటే నిన్ననే వచ్చినాము, ఇంకా వెజిటేబుల్స్ తెమ్మని చెప్తే రేపు తెస్తా అని చెప్పిండు. ఇక పొద్దుగాల అయితే వాళ్ళకి స్కూల్ ఉందనమాట. ఇక పొద్దుగాల లేవంగానే ఏం చేయాలి ఏం చేయాలంటే మా ఇంటి పక్కన ఆంటీ దగ్గర ఒక 2 పచ్చిమిర్చి అడుకొచ్చి అయితే గిట్ల ఉప్మా చేస్తున్నా. ఈ ఉప్మా ఏంటంటే మన దగ్గర మంచిగా పాలిష్ చేసిన దొరుకుతుందిగా, కానీ ఈడైతే పాలిష్ చేసిన ఉప్మా అస్సలు దొరకదు. ఇక ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇదైతే కొంచెం చల్లారనిస్తాను. నేనైతే నా కోసం టిఫిన్ అయితే అస్సలు చేసుకోను, నేను మా పిల్లల కోసమే టిఫిన్ చేస్తాను. కానీ నేనైతే 11:30, 12, 12:30కి ఆ టైంలో ఖచ్చితంగా అన్నం తింటా. కానీ పొద్దున్న టిఫిన్ చేసే మాట అనేదే ఉండదు. ఎప్పుడో ఒక్కసారి మంచిగా తినాలనిపించి మన మనసుకు అనిపిస్తుంది చూడు, అగో గప్పుడైతే టిఫిన్ చేస్తా. ఇక ఫ్రిడ్జ్లోకించి అయితే పాలు తీసుకొచ్చి పైనుంచి ఉన్న మీగడ మొత్తం తీసేసి ఇక పాలు అయితే పొయ్యి మీద పెట్టిన. ఇక నిన్న వస్తప్పుడు అన్నము కూర ఇవన్నీ బ్యాగ్లో తీసుకొస్తా కదా, అవి ఏంటంటే మళ్ళీ ఇప్పుడు నేను ఇంటికి పోతప్పుడు ఆ బ్యాగుని బయటికి తీస్తా, అప్పుడే దాంట్లో అన్నం కూర అవన్నీ పెట్టుకుపోతాము. ట్రైన్లోకి తీసుకెళ్ళడానికి అయితే గిట్లా బస్తా సంచి అయితే మేము కుట్టించుకున్నాము. వేరే సంచులు అయితే ఒకటే తెగిపోతున్నాయి అనమాట వెయిట్ ఎక్కువ అయ్యేసరికి. ఇక మా అత్తమ్మ ఏం చేసిందంటే గిట్ల బస్తా సంచి ఉంటుంది కదా, వాళ్ళతోనైతే కుట్టిపించింది, మంచిగా ఉంది. ఇక అదైతే ఇప్పుడు నేను పైన పెట్టేసిన, మళ్ళీ పోతప్పుడు మార్చలో తీస్తా.
ఇక నిన్న నైటు బట్టలు ఆరలేదని చెప్పేసి ఫ్యాన్ కింద వేసిన. నిన్న నైటే కాదు, రోజు నాకు ఇదే పని అవుతుంది. మా వాషింగ్ మిషన్ ఖరాబ్ అయ్యి అయితే 2 నెలలు అవుతుంది. ఆయనకి మేము ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాం కదా, చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళేమో పంపించినామండి మీ మోటార్ పంపించినామని చెప్పేసి వాళ్ళు అంటుర్రు. ఈ ఫ్లిప్కార్ట్లో కొంతమంది పనిచేస్తారు కదా ఎలక్ట్రీషియన్స్. ఎలక్ట్రీషియన్స్ అంటే ఇట్లా కొన్ని ఫ్రిడ్జ్లని, వాషింగ్ మిషన్లని, చిన్న చిన్న ఎలక్ట్రిక్ ఐటమ్స్ అన్నింటినీ చెక్ చేస్తారు కదా. అయితే వాళ్ళ దగ్గర మోటార్ ఉందంట, వాళ్ళు ఎప్పుడో పంపించిండట. కానీ ఆయనకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆయన వస్తలేడు, మోటార్ చేంజ్ చేస్తలేడు. మీరు కూడా ఎవరైనా సరే పెద్ద పెద్ద రేట్లు ఉన్నవి ఫ్లిప్కార్ట్ నుంచి కాకుండా బయట పోయి ఆఫ్లైన్లో తీసుకుంటే చాలా బెటరు. ఎందుకు అంటే మాది 1 ఇయర్ వర్క్ అయినట్టుంది వాషింగ్ మిషన్. ఆ తర్వాత నీళ్ళు అన్నీ తీసేసేది ఉంటుంది కదా డ్రైన్ అని చెప్పేసి, దాంట్లో నుంచి వాటర్ రిలీజ్ అవ్వట్లేదు. నాకేమో బీహార్లో ఇంటి చుట్టూ చెట్లే ఉంటాయి. నేను ఏడ ఆరేసినా కూడా బట్టలు వెంటనే ఆరేవే ఆరవు. ఇక నేను ఏం చేస్తా అంటే రోజు పొద్దుగాల ఆరేస్తా కదా, మధ్యాహ్నం వరకు అట్లనే ఉంటాయి. ఇక ఈవినింగ్ 4:30కి అట్లా తీస్తా. తీసి ఇక ఇట్లా ఫ్యాన్ల కింద ఆరేసి మళ్ళీ నెక్స్ట్ డే రోజు వంట అంతా అయిపోయినాక ఈ బట్టలు అన్నిటిని తీసి, నేను మొన్నటి దాకా కూడా బట్టలు చేతితోనే ఉతికిన. ఈ మధ్యకాలంలో వాషింగ్ మిషన్ కొనుక్కున్నా. మంచిగా నాకు ఎలాంటి శ్రమ లేకుండా పొద్దుగాల పొద్దుకి ఫ్యాన్ కింద ఆరేయకుండా ఈజీగా బట్టలు ఎండుతాయి అనుకునే టైంలోనే మా వాషింగ్ మిషన్ ఖరాబ్ అయింది. ఆయనకేమో ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా ఆయన వస్తలేడు, మా సారేమో సపోర్ట్ చేస్తలేడు. ఇక ఆ తర్వాత ఏం చేసిన అంటే ఇప్పుడు టిఫిన్స్ పెట్టేసిన కదా, ఈరోజు అయితే ఒక మంచి ఛాయ్ తాగుదామని చెప్పేసి ఛాయ్ పెట్టుకొని బయటికి అయితే వచ్చేసిన. ఏంటి అంటే నిన్న నైటు ట్రైన్ దిగేసరికి 1:30 అట్లా అయిపోయిందండి. ఆ తర్వాత ఆ రోజు అన్నం తినలే కదా, ఇంటికి రాగానే ఫుల్ ఆకలి అవుతుంది. ఉప్మా చేస్తుంటే కూడా మస్తు ఆకలి ఆకలి అనిపిస్తుంది అనమాట. ఇక నేను ఏం చేసిన అంటే విషుకు కన్నయ్యకి పాలు తర్వాత పోదామని చెప్పేసి ఫస్ట్ అయితే నేను చాయ్ పెట్టుకొని ఇక్కడ బయటకు వచ్చి నిమ్మలంగా చాయ్ తాగుతున్నా. నేను చాయ్ తాగేటప్పుడు మా సార్ అయితే స్కూల్ టైం అవుతుందని ఆయన అయితే పూజ చేసుకుంటుండు.
అవును సారు, పువ్వులు అందరూ కొంచెం ముఖం కనిపించేట్లాగా పెట్టుకుంటారు కదా, నువ్వెందుకు బోర్లో పెడతావు? పువ్వులు అందరూ ఇట్లా పువ్వు కనిపించేటట్టు పెట్టుకుంటారు కదా, అంటే ఇట్లా మన వైపు కానీ లేకపోతే దేవుడి వైపు కానీ పెడతారు కదా, మరి నువ్వెందుకు పువ్వులను బోర్లో పెడతావు?
యాక్చువల్గా పూలు పెట్టేటప్పుడు నేనేం ఊహించుకుంటా అంటే, ఇప్పుడు నా ముందల పార్వతి పరమేశ్వరులు ఇద్దరు కూర్చున్నారు. ఇప్పుడు వాళ్ళ పాదాలను నేను చూస్తున్నా. వాళ్ళ పాదాల మీద పూలు పెట్టేటప్పుడు యాక్చువల్గా పూలు నేను చూడొద్దు కదా, ఆ పాదాలకున్న వాసన పరమానందం అవన్నీ ఇట్లా పాదాలకు అంటాలి అని ఇట్లా ఇప్పుడు ఇది పాదం అనుకో, ఇది ఫ్లవర్ కదా, ఇట్లా పెడితే ఏమవుతుంది, మనకు అందం కనిపిస్తుంది కదా. ఈ అందం నాది కాదు పరమేశ్వర, ఈ అందం నీకు చెందాలని నేను ఇట్లా పెట్టినా కదా, ఆ పరమాత్ముడికి చెందుతుంది. యాక్చువల్గా ఇది నేను నా సొంత తెలివి ఏం కాదు. చాగంటి కోటేశ్వరరావు గారు దేవుడి దగ్గర పూజా విధానం ఎట్లా చేయాలో, పూలు ఎట్లా పెట్టాలనేది ఆయన చెప్పినారు. నాకు అది తెలియని విషయం, కొత్త విషయం కాబట్టి నేను ఆయన ద్వారా నేర్చుకున్నా, అది నేను ఫాలో అవుతాను.
విషయం అమ్మ ఈరోజు ఇది నా డ్యూటీ కదా, నేను ఇస్తా కదా, నువ్వెందుకు తీసుకున్నావు?
నా కోసం తెచ్చినావా? నా బంగారం, నా బంగారం, బంగారం.
చేసింది నేను, నీ బిడ్డ కాదు. తెచ్చింది మాత్రమే అది.
తెచ్చింది ఎవ్వరు చేసిరని కాదు, ఏడికెళ్ళి వచ్చింది.
అబ్బో, నీ బిడ్డ సెలెక్ట్ చేసిన డ్రెస్ అన్నట్ట ఇది ఇప్పుడు.
Thank you. ఇంకో నా ఐడి కార్డు పోయింది బేట, నేను ఏం చేస్తున్నా చూడు, ఎట్లా చేస్తుంది, ఇట్లా పెట్టుకున్నానా, ఇట్లా పెట్టుకున్నానా, ఇట్లా పెట్టుకున్నానా, ఎవ్వరు గుర్తుపట్టారు
దిక్కులు బాగున్నాయి నీ కాడ.
చూడలే, ఇట్లా చూస్తుందిగా, ఐడి కార్డు ఉంది అనుకుంటుంది. నాకు ఐడి కార్డు ఉందా?
ఇక మా సార్ అయితే స్కూల్కి పోయిండు. మా సార్ ఇంట్లో ఉన్నంత వరకు మా పిల్లలు ఇద్దరూ రెడీ అవ్వరు. ఆయననేమో నుసులుకుంటూ నుసులుకుంటూ స్కూల్కి పోతాడు. ఇక కొన్నిసార్లు నాకు కోపం వచ్చి పోతావా పోవా ఇంట్లోనే ఉంటావా అని చెప్పేసి గట్టిగా అరిస్తే వెంటనే ఇంకా స్కూల్కి పోతాడు. ఎందుకంటే వాళ్ళు పోయినాక విషుకు కన్యకు రెడీ చేయడానికి నాకు 50 మినిట్స్ టైం ఉంటుంది. ఆ 50 మినిట్స్లో వాళ్ళకు బ్రష్ చేయించాలి, స్నానం చేయించాలి, తర్వాత రెడీ చేయాలి, మళ్ళీ టిఫిన్ తింటే టిఫిన్ పెట్టాలి. ఇద్దరు పిల్లల్ని వెంట వెంటనే రెడీ చేయడము చాలా లేట్ అవుతుంది కదా. అందుకే ఇంకా మా సార్ని కోప్పడతా పొద్దుగాల లేవంగానే, ఆయన అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసి వెళ్ళిపోతాడు. ఈరోజు అయితే మా కన్నయ్య బ్యాగ్ వేసుకొని నడిచిండు కొద్దిసేపు. మధ్యలోకి రాగానే, అసలు మధ్యలో అంటే మా ఇంటి దగ్గర నుంచి స్కూల్కి ఒక 5 నిమిషాలు పడుతుంది అంతే. గేటు దాటినో లేదో నాకు బరువు అవుతుందని చెప్పేసి బ్యాగ్ మళ్ళీ నాకే ఇచ్చిండు. ఇక పిల్లలు ఇద్దరిని స్కూల్కి పంపించి వచ్చినాక ఈడ మా దగ్గర saloni bachalikura ఉంది కదా, ఈ ఆకైతే నేను వచ్చే వరకు మస్తు పెరిగిపోయింది. ఇక వండడానికి ఇంట్లో కూరగాయలు కూడా లేవని చెప్పేసి ఈ ఆకైతే తెంపుతున్నాను.
ఈ చెట్లు అయితే చాలా సెన్సిటివ్గా ఉంటాయి, ఇట్లా విరగ్గానే విరిగిపోతాయి అన్నమాట. కానీ ఒక్క కొమ్మ పెడితే మస్తు మొలుస్తుంది. మీరు చూస్తున్నారు కదా, నేనైతే ఆడ ఒక చిన్న కొమ్మ పెట్టిన అంతే, అంత పెద్దగా అయితే వచ్చేసింది నాకు. ఇదేంటంటే నాకు 10 డేస్కి ఒకసారి ఈ ఆకు అయితే వెళ్తుంది. మాకు ఈడ పాలకూర ఇప్పుడు దొరకదు కదా, అంటే వింటర్ స్టార్ట్ అయింది ఇప్పుడు, నవంబర్ ఎండింగ్లో డిసెంబర్ స్టార్టింగు లేకపోతే డిసెంబర్ మిడిల్లో దొరుకుతుంది అనమాట. ఇక మా కన్నయ్య ఏంటంటే వాడికి చాలా ఇష్టము ఆకుకూర ఫ్రై. ఏ ఆకుకూర ఫ్రై చేసినా కూడా వాడు పాలకూర ఫ్రైయే అనుకుంటాడు. ఇక పొద్దుకు 4 సార్లు అన్నం పెట్టమ్మా అని చెప్పేసి చాలా ఇష్టంగా తింటాడు. ఇక అందుకే నేను ఇక్కడ కొమ్మలు పెట్టినా కదా, ఇట్లా 10 రోజులకు ఆకు పెరగంగానే తెంప అయితే మంచిగా కూర వండుతున్నా. ఈరోజైతే కొంచెం పచ్చికారం వేసి ఈ ఆకుకూర ఫ్రై చేస్తున్నా. నేను దీన్ని పప్పులోకి వేసుకుంటాను, పచ్చడి చేస్తాను, ఇలా ఫ్రై చేస్తాను. మళ్ళీ కొన్నిసార్లు ఏంటంటే పెసరపప్పు వేసుకొని ఆకుకూరని ఫ్రై చేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకోటి టమాటో వేసి కూడా నేను వండుతాను. సలోని బచ్చలి అని చెప్పేసి అంటారు మన దగ్గర, ఈడనేమో వీళ్ళు చైనా పాలకూర అని అంటారు. ఇక ఫస్ట్ అయితే హీటర్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ పెట్టుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను, వెల్లిపాయలు వేసుకున్నాను. మనం ఆకుకూరలో వెల్లిపాయలు వేసుకుంటే ఆకుకూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకే నేను కొంచెం వెల్లిపాయలు ఎక్కువ వేస్తాను. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొన్ని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్న ఆ తర్వాత ఆకు మొత్తాన్ని వేసేసుకున్నాను. మనం ఆకు వేసుకోగానే మొత్తం కడాయి నిండా అయిపోతుంది కదా, ఒక్క 2 మినిట్స్ మనం ఆగితే ఆకు మొత్తం కిందికి ఇంకిపోతుంది. అంటే కింద మొత్తం ఆకు వాడిపోయిన తర్వాత పైనుంచి మనం కలిపేసినాం అనుకో, అప్పుడు ఆకు అనేది కింద పడదు. ఇక చూస్తున్నారు కదా, ఇట్లా అంతా కలిపేసిన ఈ ఆకుని ఏంటంటే మనం తొందరగా ఉడికిపోతుంది. ఒక 5-10 నిమిషాలు అయితే టైం పడుతుంది. నా హీటర్ మీద కాబట్టి నాకు 10 నిమిషాలు టైం పడుతుంది. ఇట్లా కలుపుతూ కలుపుతూ అయితే మంచిగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆకు అనేది పచ్చివాసన రాకూడదు. ఇది ఏంటి అంటే కొంచెం బంకగా ఉంటుంది, మన బచ్చల కూర ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది, దానికన్నా ఎక్కువ కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది. ఇక ఆకుకూర కొంచెం ఫ్రై కాగానే కొంచెం పసుపు సాల్ట్ అయితే వేసేసుకున్నాను. నేను దీంట్లో ఈరోజు చిల్లీ పౌడర్ వేయట్లేదు, అదే అండి వట్టి కారం వేయట్లేదు, ఓన్లీ పచ్చికారంతోనే ఈ ఆకునైతే ఫ్రై చేసుకుంటున్నాను. మా కన్నయ్యకి ఏంటంటే అన్నం కలిపినాక మొత్తం గ్రీన్ గ్రీన్ కనిపిస్తే వాడు ఇంకా మంచిగా తింటుండు. నేను అది అబ్జర్వ్ చేసిన, ఆకుకూరలో పచ్చికారం వేస్తే వాడికి ఇష్టము అని చెప్పేసి నాకు అర్థమైంది. అందుకే ఈరోజు కూడా ఆకుకూరలో పచ్చికారం వేసిన. మనం ఉప్పు పసుపు వేయగానే ఇట్లా ఆకుకూర నుంచి వాటర్ రిలీజ్ అయితే ఈ వాటర్ అన్నిటినీ ఇంకిపోయేదాకా మనం కూరని కలుపుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూస్తురు కదా, గిట్లా ఫ్రై చేసుకున్నాం కదా, గిది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎక్సలెంట్ ఉంటుంది. ఇక చూసిరుగా ఎంతో కూర తెంపిన అగో అది మొత్తం ఒక చిన్న కప్ అంత అయిపోయింది, అట్లనే ఉంటుంది. ఇక
ఫ్రెండ్స్, వంట అయితే అయిపోయింది, చేసి పక్కన పెట్టేసిన. ఇంకొంచెం టైం ఉందని చెప్పేసి ఇక లగేజ్ బ్యాగ్ సదరలే అని చెప్పిన కదా పొద్దుగాల. ఇక బ్యాగ్ అయితే సదరేసిన, బట్టలు అన్ని తీసి అయితే కబోర్డ్లో పెట్టిన. బట్టలు ఏమున్నాయి పోతప్పుడు ఏం తీసుకుపోయినా అయ్యే తీసుకొచ్చిన. దాంతోపాటు ఇగో ఈ చిన్న చిన్న సామాన్ అయితే తీసుకొచ్చిన. ఇది ప్రతిసారి తీసుకొస్తా. ఏమేమి సామాన్ తీసుకొచ్చినా చూపిస్తా. ఇక ఫస్ట్ అయితే మాకు చాలా ఇంపార్టెంట్ అన్నట్టు ఏంటి అంటే నిమ్మకాయలు. మీకు తెలుసు కదా మేము లెమన్ జ్యూస్ తాగుతామని. ఈడనేమో కొన్నిసార్లు 10 రూపాయలకి ఇగో ఇట్లా ఒకటే పెద్ద సైజ్ నిమ్మకాయ ఇస్తారు. ఆ తర్వాత ఇగో చిన్న అయితే 2 ఇస్తారు. ఇక్కడ నిమ్మకాయ రేట్ అయితే మస్తు ఉంటది. ఇక మా ఇంటికాడ షెట్ ఉంది కదా, ప్రతిసారి మాకు నిమ్మకాయలు మా అమ్మనే పంపించేది. ఈసారి అయితే మా పెద్దమ్మ కొన్ని పంపించింది. ఎందుకు అంటే చెప్పినగా ఇంటి దగ్గర మా నిమ్మ చెట్టు అయితే ఎండిపోయింది. ఇక అందుకే దానికి కొన్ని వెళ్ళినా ఇక అట్లనే పెద్దమ్మ కూడా కొన్ని నిమ్మకాయలు పంపించింది. ఇగో ఈ నిమ్మకాయలు అయితే తీసుకొచ్చిన. ఇవైతే నేను మంచిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తా. నాకైతే ఇవి అయిపోయేంత వరకు ఒక్క నిమ్మకాయ కూడా నేను పాడు చేసుకోను, అంత మంచిగా పెట్టుకుంటా. ప్రస్తుతానికైతే ఇవి కొంచెం తడిగా ఉన్నాయన్నమాట. ఫ్యాన్ గాలికి పెడితే తడి ఆరిపోయిన తర్వాత నేను కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతా. ఖచ్చితంగా 4-5 రోజులకు ఒకసారి అయితే నేను కవర్ చేంజ్ చేసుకుంటా. ఆ కవర్ చేంజ్ చేసుకోవడం వల్ల నాకు ఒక్క నిమ్మకాయ కూడా పాడవ్వదు. ఇగో ఇవి ఒక 2-3 కిలోలు ఉన్నట్టున్నాయి. ఈ నిమ్మకాయలు అయితే తీసుకొచ్చిన. ఇంకా తర్వాత వచ్చేసి మొన్న దీపావళికి నోముకున్నాం అని చెప్పినా కదా, మరి నోముకున్నాక మనం బూరెలు తెచ్చుకోకపోతే ఎట్లా చెప్పండి. అందుకే ఇగో బూరెలు కూడా తెచ్చుకున్నా, మా అమ్మ పంపింది. అదే అండి, ఇవి గౌరమ్మ కాడి బూరెలు ఉంటాయి కదా అవి అన్నమాట. ఇక నాకైతే బూరెలు చాలా ఇష్టము. మొన్ననే నోముకున్నాం కదా, ఇక ఆడెందుకు పెట్టాలని చెప్పేసి ఇక ట్రైన్లో తినడానికి అయితే ఒకవేళ ఇంటికాడ పోయినాక కూడా మనకేంటంటే మన బూరెలు తృప్తిగా తినలేదు అని చెప్పేసి ఒక ఆశ ఉంటుంది కదా, అందుకే ఇట్లా బూరెలు కూడా తెచ్చుకున్నా. ఆల్రెడీ అయితే సగం అన్న అయిపోగొట్టినాం, కొన్ని మిగిలినాయి అంతే. మా వాళ్ళైతే ఎవరు అయిపోగొట్టలేదు, నేనే నవ్వుతా అటు ఇటు పోయి. ఇక తర్వాత ఇవేమో ట్రైన్లో తినడానికి మా అత్తమ్మ చేసింది కారపప్పులు. ఇవి ట్రైన్లో మా సారు నేను సగం అయితే తినేసినాం. కొన్ని ఉన్నాయన్నమాట, జస్ట్ ట్రైన్లో మటుకే పంపించింది. ఇక కొన్ని మిగిలినాయి. నేను చెప్పిన కదా మేము వెళ్ళే రోజు మా చిన్నక్క వచ్చిందని. చిన్నక్క వచ్చేటప్పుడు అయితే ఇట్లా కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చింది. అక్కకి తెలుసు అనమాట నాకు మిక్చర్ చాలా ఇష్టం అని చెప్పేసి. మాకేమో ఇలాంటి మిక్చర్ ఇక్కడ బీహార్లో దొరకదు, అంత టేస్ట్ ఏముండదు, అందుకని చెప్పేసి ఇగో ఇట్లా స్పైసీ మిక్చర్ అయితే తీసుకొచ్చింది. ఇది వచ్చేసి 1 kg packet ఉన్నట్టుంది. మిక్చర్ ప్యాకెట్లు అయితే 2 తీసుకొచ్చింది. ఇక ఆ తర్వాత ఇగో ఇట్లా బూందీ ప్యాకెట్లు కూడా 2 తీసుకొచ్చింది. నాకు బూందీ అంతగా నచ్చదు కానీ మిక్చర్ అయితే తింటా, పిల్లల కోసం తీసుకొచ్చింది ఈ స్నాక్స్ అన్ని. ఇవి కూడా 2 ప్యాకెట్లు తీసుకొచ్చింది. తర్వాత వచ్చేసి చేకోడీలు తీసుకొచ్చింది. ఈ చేకోడీలు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు అమ్మ ఇట్లా ప్యాకెట్ కొనుక్కొస్తుంది అనమాట, అప్పుడు మేము తినేవాళ్ళము. ఇక అందుకే మా అక్క కూడా ఇట్లా 2 చేకోడీల ప్యాకెట్లు అయితే తీసుకొచ్చింది. ఇదైతే మేము ట్రైన్లో సగం వరకు తినేసినాము.
మా చిన్నక్కైతే ఈ స్నాక్స్ తీసుకొని వచ్చింది. నేను అప్పటికే అన్నా ఎందుకు తెచ్చినావు అంటే, వద్దు పిల్లలు తింటారు కదా నువ్వు తింటావు అని చెప్పేసి అన్ని నాకే ఇచ్చిపోయింది. నేను చెప్పిన అక్కకు కూడా చిన్న కూతురు ఉంది కదా, ఒక ప్యాకెట్ అన్నా తీసుకోవో అంటే అక్క అస్సలు తీసుకోలేదు. మాకేమో ఇక్కడ దొరుకుతాయి కదా, నీకు ఆడ దొరకవు, నువ్వే తీసుకోవో అని చెప్పేసి నేను వచ్చేటప్పుడు ఇవన్నీ తీసుకొచ్చి నా బ్యాగ్లో అయితే పెట్టింది. ఇక నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇది కలర్ తీసుకొచ్చుకున్నాను. ఇది ఏంటి అంటే పద్మశాలిస్ దగ్గర దొరుకుతుంది ఈ కలరు, బట్టలకి వేస్తుంది అనమాట. అమ్మ ఇంటి ముంగడ అలకడానికి అయితే ఈ కలరు వాడుతుంది. నేను అనుకున్నాను కదా ఇక బీహార్లో కూడా మంచిగా అలికి ముగ్గేసుకుంటే బాగుంటది అని చెప్పేసి అనిపిస్తుంది. అంటే ముగ్గు వేస్తాను కానీ అలకను అనమాట. ఇక నేను అలకడానికి అయితే ఈ కలర్ తీసుకొచ్చుకున్నా. ప్రస్తుతానికైతే ఒక 2 లీటర్స్ తీసుకొచ్చుకున్నా. మా అత్తమ్మ ఈ చింతపండు పంపించింది. ఇక మా అత్తమ్మనేమో మా కన్నయ్యకు ఇట్లా మొలదారం పంపింది. ఏంటంటే వాడు అస్సలు ఉంచుకోడు, ఇక మాకు మొలదారం దొరకదు కదా, ఇక అత్తమ్మనే ఇక మేము పోయినప్పుడల్లా గుట్టకో ఆడుకో ఈడుకో పోతుంది కదా, అవన్నీ ఒక దగ్గర పెట్టుకొని నేను వచ్చేటప్పుడు అయితే నాకు ఇట్లా మొలదారం అయితే పంపిస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కుంకుమ కూడా దొరకదండి. నేను దేవునికి పూజ చేయడానికి కుంకుమ అక్కడ నుంచే తీసుకొచ్చుకుంటాను. అయితే ఈసారి షాప్కి వెళ్ళలేదు కదా, అత్తమ్మ ఏం చేసిందంటే తన దగ్గర ఉన్నది ఇట్లా కవర్లో కట్టి పంపించింది నాకు. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఉన్నాయి కదా, ఇవి పెసర్లు అనమాట. ఇవి నాకు అమ్మ పంపింది. 3 kgs ఉన్నాయి పెసర్లు. నేను చెప్పిన అమ్మ బ్యాగ్ మస్తు బరువు అవుతుంది నేను తీసుకోబోనే అంటే, అమ్మ ఏం చేసిందంటే నేను వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గరనే పెసర్లు వద్దు అని చెప్పేసి ఆడ పెట్టిన. నెక్స్ట్ రోజు మా చిన్నకు వచ్చిందని చెప్పిన కదా, మా గీతకతోనైతే ఈ పెసర్లు పంపించింది. అమ్మ వద్దు వద్దు అని చెప్పిన. అయితే నేను ఒకరోజు పెసర దోశ చేసిన కదా, అప్పుడప్పుడు ఈడ దోశలు చేస్తా, తర్వాత ఇట్లా వడలు కూడా చేస్తా కదా, అమ్మ అవి వీడియోస్ చూసి నువ్వు పెసర్లు బాగానే వాడుతున్నావు కదా నాన్న తీసుకోబో అని చెప్పేసి మళ్ళీ గిట్లా మా గీతకతోనైతే ఈ పెసర్లు పంపించింది. ఇవి దాదాపుగా 3 kgs ఉన్నాయి. ఎందుకంటే అమ్మ ఆల్రెడీ నాకు చెప్పింది అనమాట, ఒక 3 కిలోలు ఉన్నాయి తీసుకోబో నాన్న అని చెప్పేసి. నేనైతే ఇట్లా చట్నీ వేసుకొని తినడానికి యూజ్ అవుతుంది అన్నట్టుగా ఈ ప్లేట్స్ అయితే నేను తీసుకొచ్చిన. చూస్తున్నా ఈ ప్యాకెట్లో ఏమున్నాయంటే, మేము మొన్న పెద్దక్క వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చినాం కదా పంతంగి నుంచి, అయితే ఆడ ఆలుగడ్డ చిప్స్ ఉన్నాయి. కన్నయ్యకి చాలా ఇష్టం కదా, ఆల్రెడీ అక్క వాళ్ళు వాడుతున్నారు అనమాట. మా మనోరక్క దగ్గర ఎక్స్ట్రా ప్యాకెట్ కూడా లేదు. అయితే ఈ చిప్స్ చూడగానే కన్నయ్య గుర్తొచ్చి కన్నయ్యకి చాలా ఇష్టం కదా, వాడు మంచిగా తింటాడు తీసుకోవో అని చెప్పేసి ఇట్లా నా బ్యాగ్లో అయితే పెట్టింది అదే రోజు. ఇక నేనైతే ఇది తీసుకొచ్చిన. ఇక నెక్స్ట్ వచ్చేసి పుట్నాలు పంపింది అనమాట. ఈ పుట్నాలు అక్క దగ్గర మస్తు ఉండే. ఏంటి అంటే మొన్న చెప్పిన కదా మురుకులు చేసేటప్పుడు ఇట్లా మాకు పొట్టు పుట్నాలు దొరుకుతాయి, ఇట్లా ఉన్నాయి దొరకవు, వీటితో లడ్డూలు చేసుకుంటే బాగుంటది అని చెప్పేసి నేను ఆ వీడియోలో అంటే మా అక్క ఏం చేసింది, ఆడ నీకు దొరకవు అని చెప్పేసి ఆమె దగ్గర ఉన్నాయి అన్నిటినీ నాకు ఇట్లా కవర్లో కట్టి పంపించింది. ఇట్లా అయితే గీ ఇంటికా నుంచి గీ సామాన్ అయితే తీసుకొచ్చుకున్నా. ఆ 2 గిన్నెలు ఎందుకు పక్కన పెట్టినా అంటే ఇప్పుడు పెసర్లు తర్వాత ఇవి ఉన్నాయి కదా, ఇవి పుట్నాలు, దాంట్లో పోసి తమ్మునేల కోసం ఒక ఫోటో తీసుకుందాం అని చెప్పేసి ఆ రెండు గిన్నెలు తీసుకొచ్చి ఆడబెట్టిన. ఇగో గిది సామాన్ అయితే నేను ఇంటికా నుంచి తీసుకొచ్చిన. ఒకటి వైట్ కలర్ ముగ్గు కూడా ఒక చిన్న ప్యాకెట్ తీసుకొచ్చిన, అది నేను ఏడబెట్టినా ఏమో, ఇందాకనే బ్యాగ్ సదిరినా కదా హడావిడిగా ఎన్నో పెట్టినా మర్చిపోయినా, అదైతే నేను తర్వాత చూపిస్తా. ఇక ఈ సామాన్ మొత్తం ఇక నేను సర్దుకోవాలి. సామాన్ అంటే ఏముంది, పెసర్లు ఏమో రేపు ఎండకి ఎండ పెడతా, ఈ పుట్నాలు కూడా అంతే. 3 రోజులు జర్నీ చేసి వచ్చినాం కదా, బ్యాగ్లో కొంచెం ఖరాబ్ అయినట్టు అయితే ఏమో అని నేను తెచ్చిన సామాన్ అయితే కొంచెం ఎండ పెడతా. అంటే ఎండ పెడతా అంటే ఏం పెట్టను, మళ్ళీ మీరు వేరే లెక్క అనుకోకురి. ఈ పెసర్లు ఒకటి పెడతా, ఆ చిప్స్, తర్వాత ఈ పుట్నాలు, ఇవేమో ఫ్యాన్ గాలికి పెడతా అనమాట. ఇది కూడా వచ్చేసి ఎండకు పెడతా.
నేను దాకా చూపించిన లగేజ్ ఉంది కదా, అంటే ఆ సామాన్ మొత్తం పెద్ద బ్యాగులో తీసుకొచ్చిన. ఈ చికెన్ వచ్చేసి మేము ఫుడ్ తింటాం కదా దాంట్లో తీసుకొచ్చిన అనమాట. మేము నిన్న వచ్చినాము. నిన్న వచ్చిన రోజు మాకు వంటలు ఏం లేవు కదా, కూరగాయలు లేవు అని చెప్పేసి తినేటప్పుడు ఇలా చికెన్ ఫ్రై వేసుకొని తిన్నాం. సారీ, చికెన్ నిల్వ పచ్చడి వేసుకొని తిన్నాము. ఇది నేను వచ్చేటప్పుడు అమ్మ పెట్టింది కదా గోంగూర చికెన్ పచ్చడి, అది అయితే అమ్మ నాకే ఇచ్చేసింది మొత్తము. నేను కొంచెం నాన్న కోసం ఉంచమ్మా అని చెప్తే, మేము ఎప్పుడు చికెను మటను ఫిష్ ఇవన్నీ తింటూనే ఉంటాం, మీకే ఆడ సరిగ్గా ఉండదు, నువ్వే తీసుకోవా అని చెప్పేసి నాకే మొత్తం పెట్టింది. యాక్చువల్గా చేసింది కూడా నా కోసమే, కానీ నేను అమ్మకు కూడా కొంచెం ఉంచుదాం అనుకుంటే అమ్మ వద్దని చెప్పేసి మొత్తం నాకే పంపించింది. ఇక నైట్ అయితే నేను అది ప్లాస్టిక్ డబ్బాలో తీసుకొచ్చిన కదా, మళ్ళీ ప్లాస్టిక్ డబ్బాలో ఉంటే అంత సేఫ్ కాదు అని చెప్పేసి స్టీల్ బాక్స్లలో అట్లా వేసేసుకున్నాను. ఇంకా వేసుకున్న తర్వాత ఇంకొంచెం అంటూ ఉంటే దాంట్లోనే అన్నం కలుపుకొని నైట్ అయితే తినేసాను అనమాట. ఇగో ఈ సామాన్లు అన్నీ నేను ఇంటికాడ నుంచి తీసుకొచ్చిన. ఈ పుట్నాలేమో లడ్డు చేయడానికి తీసుకొచ్చిన అని చెప్పిన కదా, రేపో ఎల్లుండో అయితే లడ్డు చేస్తా. ఫస్ట్ అయితే ఆ పెసర్లని రేపు ఎండబెడతా. దాంతోపాటు పురుగు పట్టిన పప్పులు కూడా ఉన్నాయి, వాటిని కూడా ఎండకు పెట్టాలి. ఇక ఈ చిన్న సామాను కూడా నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తా. ఇక అట్లుంటుంది మరి, బీహార్లో ఉంటున్నాం కాబట్టి ఏవి చక్కగా దొరకవు. ఇక పిల్లలిద్దరూ ఇంటికి వచ్చినండి, వాళ్ళకి కొంచెం చికెన్ పచ్చడ, తర్వాత ఆకుకూర ఫ్రై చేసినగా అది వేసి అయితే అన్నం తినిపిస్తున్నా. నేను ఇది స్పైసీ ఉంటుందేమో పిల్లలు అంత ఇష్టంగా తినలేరేమో అనుకున్నా, కానీ స్పైసీ ఏం లేదు. మా కన్నయ్య మా విషు ఈ చికెన్ నిల్వ పచ్చడి అయితే మంచిగా తింటుండ్రు. నాకైతే వాళ్ళు తింటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. అసలు పిల్లలు కడుపు నిండా తింటేనే కదా, మనం తినకున్నా కూడా మన కడుపు నిండుతుంది, అట్లయితే అనిపించింది. ఇక వీడియో అయితే అయిపోయిందండి. మీ అందరికీ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.